తెలుగు ఆడియన్స్ చాలా మంచోళ్లు. నచ్చాలే కానీ భాషతో పని లేకుండా నెత్తిన పెట్టుకుంటారు. తాజాగా ప్రేమలు అనే సినిమానే దీనికి నిదర్శనం. ఈ సినిమా తెలుగులో హైయెస్ట్ గ్రాస్ వసూలు చేసిన మలయాళ సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. మలయాళంలో తెరకెక్కించిన romantic love story Premalu. Naslen K Gafoor, Mamitha Baiju hero హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా మలయాళంలో ప్రేక్షకుల ఆదరణ దక్కించుకుంది. ఈ సినిమా అక్కడ సూపర్ హిట్ కావడంతో టాలీవుడ్ ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు రాజమౌళి తనయుడు కార్తికేయ. అదే పేరుతో తెలుగులోనూ ఈ సినిమా విడుదల చేశారు. ఈ ఫీల్ గుడ్ లవ్ స్టోరీకి తెలుగు ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ మూవీ OTT అప్డేట్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ మూవీ స్ట్రీమింగ్ డేట్స్ ఫిక్స్ చేశారు మేకర్స్. ఈ చిత్రం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానున్నట్లు వెల్లడించింది. ఈ మూవీ ఏప్రిల్ పన్నెండు నుంచి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కాగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ప్రేమలు సినిమా మలయాళంలో థియేటర్స్లో రిలీజ్ అయింది. ఐదు కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ఏకంగా నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది.